మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 6వ అధ్యాయము 35, 36 వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడనూ దప్పిగొనడు అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసినప్పుడు 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసే దేవుడిని అడిగినప్పుడు దేవుడు ఈ వాగ్దానం చూపించారండి. వెంటనే షాడోస్ చూడండి ఇక్కడ. అవునండి, దేవుని దగ్గరికి వెళ్ళేవారు ఎప్పటికీ ఆకలిగొన్నాను అంటున్నారు, ఎప్పటికీ దప్పుకొన్నాడు అని అంటున్నారు అన్నమాట. ఎందుకంటే ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే ఆయన మరి నమ్మదగిన దేవుడు అనమాట. స్త్రీ తన గర్భం పుట్టిన బిడ్డను కన్నిపోని తన చంటి పిల్లలు మరిచిన వారైనా మరుస్తారు, నేను మరవను అంటున్నారు కదండి. చూడ నా చేతుల మీద నేను చెక్కి నీ ప్రకారం నిత్యం నాదిటి అంటున్నారు అనమాట. ఆయన నీతి యుద్ధం చేయవద్దు, నేనే యుద్ధం చేస్తాను అంటున్నారు అనమాట. నా నీతి నిత్యం నిలుస్తుంది, నా రక్షణ తరతరం ఉంటుంది అంటున్నారు అనమాట. నేనే మీ మోదార్చువానని అంటున్నారు. దేవుడు పొందిన దెబ్బ మన స్వస్థతలు చేసేవాడు మన దేవుడు అనమాట. ఇక్కడ దేవుడు ఏమంటున్నారండి, మీరు మరి శిష్యులతో అంటున్నారన్నమాట, మీరు నన్ను చూచి ఉండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పితేనే తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు అంటున్నారన్నమాట. నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రం మనం బయటికి తోసివేయను అంటున్నారన్నమాట. నా ఇష్టము నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వారిని చిత్తము నెరవేర్చుటకి పరలోకం నుండి దిగి వచ్చితినని అంటున్నారన్నమాట. ఆయన నాకు అనుగ్రహించిన మరి తన మరి దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటి నన్ను పంపిన వాని చిత్తమే అన్నది అంటున్నారన్నమాట. కుమారుని చూసి ఆయన యందు విశ్వసించేవారు ప్రతి వాడు నిత్య జీవం పొందుటే అంటున్నారన్నమాట. నా తండ్రి చిత్తం అని అంటున్నారన్నమాట. అంత్యదినం నేను వారిని లేపుతానని దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. అవునండి, దేవుడు మరి నమ్మదగిన దేవుడు. ఆయన నమ్ముకుంటే సమస్తం ఆయన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు అనమాట. ఆయన రక్తమంతరు కాచి ప్రాణమంతరం పెట్టి తిరిగి మూడో రోజు తిరిగి లేచిన దేవుడు, పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడు మన దేవుడు అన్నమాట. ఆయన మరి మన కోసం ఏదైనా చేయగలిగితే త్యాగమూర్తి, తన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేసిన దేవుడు మా దేవుడు అనమాట. ఆఖరి పుట్టు రక్తమంతరు కాచి ప్రాణమంతా పెట్టిన దేవుడు. దేవుడిని మనం నమ్మాలి, నమ్మి విశ్వసిస్తే ఆయన తప్పకుండా మనల్ని అడిగినవన్నీ మనకి ఇచ్చే దేవుడు అనమాట. మన దేవుడు విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థపరుస్తుంది అనమాట. వారు పాపం చేసినైతే వారు పాపక్షమాపణ పొందుతారనమాట. బైబిల్ అయితే మరి దేవుడు దేవుళ్ళ పూర్తిగా రచిస్తున్నాడు. కొత్త నిబంధన, పాత నిబంధన ఇంకా స్తుతియాగం చేస్తున్నాను. ఇంకా మరి రాత్రికాల ప్రార్థన, ఉదయకాల ప్రార్థనలు చేస్తున్నాను. మరి ఇంకా అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా మనం చేస్తున్నాము. అందరు చేస్తున్నారు కండి. అందరు దేవుడిని నమ్ముకున్న బిడ్డలు అనమాట. అందరు దేవుని గురించి కూడా ప్రకటించాలన్నమాట. మరి దేవాన్ని ప్రతి మరి ఎప్పటికీ నన్ను దేవుడు మరి నన్ను విన్నవాటిని కన్నవాటిని అందరూ తెలియచేయమని అంటున్నారు అనమాట. నా నోట ఆయన మాటలు ఆయన చేతులు నేను కప్పిస్తాను అంటున్నారు. అందుకే ప్రతి దినము కూడా మరి సాయంత్రం పూట మరి ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తాను అనమాట. గత 10 సంవత్సరాల మట్టి కూడా అలాగే చేస్తున్నాను అనమాట. సాయంత్రం పూట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. దేవుడు మరి వాగ్దానం ఇస్తారు, దాన్ని యూట్యూబ్లో పెడతాను అనమాట. ఈ విధంగా చేస్తున్నాను నేను. దేవుడు నమ్మదగిన వాడు అనమాట. ఆయన ఏమంటున్నారంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మరి ఆయన యందు విశ్వాసం ఉంచేవారు ఇప్పుడు దప్పికొనరు, ఇప్పుడు ఆకలి కొనరు అంటున్నారు అనమాట. ఆయన జీవాహారం అన్నమాట. ఆయన ద్వారానే మనకు రక్షణ, మారు మనసు, నిత్య జీవం అనమాట. నిత్య జీవానికి వారసులు అవుతాయి ఆయనే మార్గం అనమాట. ఆయన మార్గం సత్యము డాలనే అన్నారన్నమాట. కీడమే ఉన్నారన్నమాట. ఆయన చెప్పిన మాటలు ఆయన నిజం అనమాట. పర్వతం తలపై మెట్ల నా కృప నిన్ను విడిచిపోదంటున్నారు. నీకు విరోధం రూప నీ ఆయుధం కూడా వర్ధిల్లదు అంటున్నారు. నేను మీతో నిత్యం పని చేస్తున్నాను, దావీదు చూపించిన శాసకృప మీరు చూపుతాను అంటున్నారు అనమాట. మేము నాకు ప్రతి రెట్టింపు కొంతమంది అంటున్నారు. నీవు యెహోవా చేతిలో భోజన కిరీటంగా, దేవుని చేతిలో రాజకీయ మౌటంగానే ఉంటావని అంటున్నారండి మన దేవుడు. దేవుడిని మరి పరలోకమందున తండ్రి అతను అడుగువారిని పరిశుద్ధాత్మతో నిత్యంగా అనుగ్రహించే దేవుడు అనమాట మన దేవుడు అనమాట. కుమారుని విశ్వసించు నిత్య జీవం గలవాడు అనమాట. జీవారం ఆయనే, ఆయన వద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆగకుండా అంటున్నారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని అంటున్నారు అనమాట. నన్ను చూసేవారు నన్ను పంపిన వారిని చూస్తున్నారు అంటున్నారు అనమాట. నా దెబ్బ ఎల్లప్పుడూ ఉన్నట్టుగా ఆయన వేరొక అతనికి అతను అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహిస్తాను అంటున్నారు అనమాట. ఆయన మీతో కూడా ఉన్నా అంటున్నారు, మీలో కూడా నివసిస్తాను అంటున్నారు అనమాట. దేవుడు యెహోవా నీకు ఉపదేశం చేస్తాను, నేను నడవలసిన నేను నడిపించుకుంటాను అంటున్నారు. మరి నేను జీవించను మీరు జీవిస్తారని మాట్లాడుతున్నారు. ఏదైనా అడిగిన వాటిని పొందుకుని ఉంటానని దేవుని మాట్లాడుతున్నారు. దేవుని కదా రక్షణ మీకు కల్పిస్తానని అంటున్నారు అనమాట. మీ కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారు, మీ యవ్వనులు దర్శనం కలుగుతాయి అంటున్నారు. మీరు వృద్ధులు కలగంటారు అన్నారంట. దేవుని వాగ్దానం అన్నీ అన్నీ మరి క్రీస్తు అవునట్లుగానే ఉన్నాయని దేవుడు మాట అనమాట. దేవుడు తన శాసనం క్రీస్తు మహిమలో ప్రతి అవసరం నేను తీరుస్తానని చెప్పేసి అంటున్నారు. మరి దేవుడు ఏదైనా వాగ్దానం అందరి చేతులు నెరవేరని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెస్తుంది, అక్కడ తెచ్చుకుని కోరికలు వచ్చింది. చిన్న బిడ్డలు మంచి అరిగి దేశ దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆదే ఖాతాకి సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం ఓదార్చండి. కుంగిన వారిని ఎత్తండి. రక్షణ మనం రక్షణ తెచ్చండి. మీ రాని విషయాన్ని మీద సస్పెండ్ కృప చొప్పున పిల్లలు బాగా తెచ్చమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.